వాయిస్ వచ్చేటట్టు దగ్గర.
ఈరోజు మొగులాపూర్ గ్రామంలో ఇందిరాక్రాంతి పథకంలో భాగంగా ఐకేపీ సెంటర్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్ ప్రవీణ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు లింగాల భూపతన్న, మన రాజేశ్వరరావు, లచ్చన్న, గ్రామ శాఖ అధ్యక్షులు రమేష్ అన్న, కొత్తరవి, కాంగ్రెస్ నాయకులు, గ్రామ రైతులు, అమ్మాయిలకు, మహిళా సోదరులకు ఐకేపీ సెంటర్ నడిపించే వారికి అందరి పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా సింగిల్ యూనిట్ డైరెక్టర్ మన అన్న పరిచన గారికి, అన్న మర్చిపోయాను, పరిచన గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో మహిళలను ధనవంతులుగా చేయాలనేటువంటి కృతనిశ్చయంతో ఇప్పుడు ప్యాక్స్ ఉన్నటువంటి సెంటర్లను ఐకేపీకి అప్పచెప్పి, మరి ఎలాంటి దళాల చేతులకు పోకుండా మరి ఐకేపీ సెంటర్లకు ఇచ్చినట్లయితే మహిళా మహిళా సోదరులకు వారు కూడా గ్రూపుల ద్వారా వచ్చిన కమిషన్ అన్ని గ్రూపులకు చెందే కాబట్టి మరి దయచేసి దళాల చేతులకు ఇవ్వకుండా ఐకేపీ అప్పచెప్పి కొనుగోలు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.